సరే, ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో అటాక్ జరిగింది కదా. సో అటాక్ జరిగినాక కూడా కొన్ని దేశాలు ఎట్లా అంటే అటాక్ జరిగినా ఇమీడియట్లీగా యాక్షన్ చేస్తారు. బట్ మన దగ్గర మాత్రము అట్లా కొంచెం ఆలోచిస్తారు.
ఇచ్చారు.
ఎందుకంటారు?
మనం ఎందుకు ఆలోచించాల్సి వచ్చింది? మనం ఎమ్మటే అటాక్ చేసినట్టయితే వాళ్ళు ఫోర్స్ చేయించుకునే టైం ఉండేది కాదు కదా.
అవును.
మనమే ముందు ఆ బోర్డర్లోకి వెళ్ళిపోయి వాళ్ళ పోస్టులు గీస్టులు మనం పగలగొట్టేసి వాళ్ళని భయపెట్టినట్టయితే వాడే పోయేవాడు కదా.
అవును.
ఇతర దేశాల పోయి మమ్మల్ని చంపేస్తున్నారు, మా భారత్ వచ్చి మా మీద పడుతుందని చెప్పి వాడు కాళ్ళబేరానికి వచ్చేవాడు కదా.
అవును. అవును.
ఇవాళ ఏమంటున్నాడు, రాండి మనం ఇద్దరిని చూసుకుందాం అంటున్నాడు. ఆ స్థితికి తేకూడదు కదా. మనం ముందే మనకు జరిగింది అన్యాయం, మనమే ముందు ఫోర్స్ చేయాలి కదా.
అవును. అవును.
మోదీ గారు వచ్చి వాళ్ళ అఖిల వాళ్ళ మీటింగ్, మినిస్టర్ మీటింగ్ పెట్టుకొని అఖిలపక్ష మీటింగులు, ఇది ఇంత టైం దాకా ఉగ్రవాదులు ఆగుతారా?
అవును.
వాడు ఎప్పుడైనా కాలు దూగుతూ ఉన్నాడు వాడు.
అవునవును.
నువ్వేటప్పుడు మనం ఇమీడియట్గా ఎప్పుడో యాక్షన్ తీసుకోవాలి. ఇన్ని రోజులు మనం టైం ఇవ్వకూడదు. వాడు ఎయిర్ ఫోర్స్ బేస్ పెట్టుకొని వాడంతా అలర్ట్ అయ్యేదాకా మనం ఇవ్వకూడదు కదా ఛాయిస్.
అవును. వాళ్ళు ఆల్రెడీ సిద్ధంగా ఉంటారు, మనమే.
తప్పు మందే తప్పు. వాళ్ళు సిద్ధంగా లేరు, జరిగినాక సిద్ధమయ్యారు వాళ్ళు.
ఓకే.
అవును, గవర్నమెంట్ ఫెయిల్యూర్.
అది ఏదైనా కానీ వాడు ఒక ఉగ్రవాది. ఉగ్రవాదికి మనమే ముందు అలర్ట్ ఉండాలి.
అవును.
అక్కడ 400-500-600 మంది వస్తున్నప్పుడు స్టేట్ గవర్నమెంట్ అయినా ఒక నలుగురు జవాన్లు పెట్టచ్చు.
అవును.
సెంట్రల్ గవర్నమెంట్ అంత ఫోర్స్ తిరుగుతుంది కదా, అక్కడ ఒకళ్ళిద్దరు కూడా లేకుండా ఎట్టున్నారు అంత డిస్టెన్స్లో?
అవును.
గంటన్నర వాడు వచ్చి గంటన్నర మారణకాండ చేస్తే ఎవడు పట్టించుకో.
ఆ మారణకాండం జరిగితే ఫస్ట్ ఎయిడ్ కిట్లు లేవంట అక్కడ.
ఎప్పుడు వచ్చారు ఫోర్సు? వాళ్ళు వెళ్ళి పారిపోయినాక ఫోర్స్ వస్తారా?
అవును.
ఒక ఫోన్ చేస్తే 10 నిమిషాల్లో రావచ్చు కదా. ఇప్పుడు మామూలు ఫోన్లు పనిచేయవు, మామూలుగా ఇంటర్నేషనల్ ఫోన్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
అవును. అవును.
ఎవడో ఒకడు ఫోన్ చేస్తాడు, చేయంగానే ఫోర్స్ రావాలి కదా.
అవును.
ఇంత టైం ఇవ్వకూడదు, తప్పు మంది, వాళ్ళని అంటాం కాదు.
ఓకే.
ఇప్పుడు కూడా మనం నీళ్ళు ఆఫ్ చేస్తే ఇంకో పక్కన నీళ్ళు తెచ్చుకుంటాడు. ఇప్పుడు అది తెగేదా నీళ్ళది?
అవును.
ఏదో నీళ్ళు ఆపారు నీళ్ళు ఆపారు అని చెప్పుకోవటం. నీళ్ళు ఆపిన వాళ్ళకి ఎప్పుడో తెలుసు నీళ్ళు ఆపుతారని.
అవును.
ఆపుతారని తెలిసినా కూడా వాళ్ళు చేస్తున్నారు. నీళ్ళు ఆపితే సమస్యకి పరిష్కారం నీళ్ళు ఆపాలి, ఆపాలి.
ఓకే.
కానీ దీనివల్ల ఆపాము, ఇదేదో అయిపోద్ది, వాడు బాటిల్ 160 రూపాయలు అమ్ముతున్నారాడా అని యూట్యూబ్లో పెడతాం, తప్పు
అవును.
గోధి మీడియా చెప్పుకోవడం తప్పనిచ్చి.
కదా. ఏమీ లేదు ఆడ, ఏమీ జరగదు. చివరికి మళ్ళీ 4 రోజులు అందరం మర్చిపోతాం, అది మామూలే. మళ్ళీ వాడు వస్తాడు.
మరి ఎట్లాంటి నిర్ణయం తీసుకుంటే బెటర్ అంటారు?
మళ్ళీ హైదరాబాద్లో ఎంతమంది ఉగ్రవాదులు ఉన్నారు? ఒక్కడన్నా ఒకరిని పట్టుకున్నారా ఎప్పుడన్నా?
ఇమ్మీడియట్ యాక్షన్ అండి. ఆయన చెప్పబోయేది కూడా ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలి.
పశ్చిమ బెంగాల్ అంత జరుగుతుంది. ఏం చేశారు? కోళ్ళు మేకలు పిల్లల్ని ఆడపిల్లల్ని తన్ని ఆడపిల్లల్ని ఎత్తుకెళ్ళి రేప్ చేశారు. ఏం చేశారు అక్కడ ఏం చేశారు?
సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుంది?
ఆడేమైనా యాక్షన్ తీసుకున్నారా? అదేదో మీడియాకు కూడా అటు చూపించారు, వదిలేశారు. ఇదే అంతే.
ఆ స్టేట్ గవర్నమెంట్ మీద బూచులు చూపించి తప్పించుకోవడం ఏంది?
కుక్కల్ని కోతుల్ని ఎత్తుకెళ్తా మీ ఆడపిల్లల్ని చంపేస్తాం, నీ మొగుడిని చంపుతాం, నీ కొడుకుని చంపుతాం, నువ్వు వచ్చి పడుకోపోతా అన్నారు. ఏం చేశారు?
జరుగుతున్నాయి. ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి అన్ని స్టేట్లో కూడా. ఎప్పుడైతే సెంట్రల్ గవర్నమెంట్ వీక్గా ఉంటుందో అన్నీ జరుగుతాయి. అదేమంటే స్టేట్ గవర్నమెంట్ మీద నెట్టేస్తారు.